ఈరోజు దేవుని వాగ్దానము: ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము శరీరధారియై ఈ లోకములోనికి వచ్చెను. ఆయన ఈ లోకములోనికి వచ్చింది నిన్ను నన్ను రక్షించటానికి, దుఃఖితులను విడిపించటానికి, పాపము నుండి మనలను విడిపించటానికి మరియు హితవత్సరము ప్రకటించుటకు ఆయన ఈ లోకంలోనికి వచ్చాడు. ఆయన తన ప్రాణమును నీ కొరకు అర్పించాడు. ఆయన శరీరంలో ప్రతి రక్తపు బిందువు నీ కొరకే చిందింపబడింది. కాబట్టి దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ త్యాగము నీ కొరకే చేశాడు ఆయన. నీవు పాత జీవితాన్ని విడిచిపెట్టు, నీ వ్యభిచారాన్ని, నీ దొంగతనములను విడిచిపెట్టు. నీవు దేవునికి అయిష్టమైన కార్యములు చేస్తూ నువ్వు ఇంకను ఆయన గాయములు రేపుచూ ఉన్నావు. అయితే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. మరి ఒక అవకాశాన్ని ప్రభువు నీకు ఇస్తూ ఉన్నాడు. ఆ పాత కాలపు పాపమును విడిచిపెట్టు. ఆయన రక్తములో నీ హృదయాన్ని కడుక్కో. ఆయన రక్తము ప్రతి పాపిని విడుదల చేస్తుంది, ప్రతి పాపిని స్వస్థతలోనికి నడిపిస్తుంది, దేవునిలోనికి నడిపిస్తుంది, రక్షణలోనికి నడిపిస్తుంది. కాబట్టి ఆయన రక్తమును బట్టి దేవుడు నిన్ను విడిపిస్తాడు.